ఏమవదన్న, ఫ్లెక్సిబుల్ అనేది ఇదే.
రైతు సోదరులకు నమస్తే, నా పేరు మల్లేష్, మీరు చూస్తున్నది mallesh adla youtube channel. ఈరోజు నేను ఎస్ఎస్ కిసాన్ ఆగ్రో ఇండస్ట్రీస్ దగ్గరికి వచ్చిన. ఇక్కడ mats అనేవి స్పెషల్. మ్యాట్స్లో వచ్చేసి ఒక 4-5 రకాలు మనకి ఇక్కడ ఉన్నాయి. వాటి సైజ్ ఎంత ఉంది, వాటి వెయిట్ ఎంత ఉంది, మరి వీటి లెంత్ ఎంత ఉంది, ఎంఎం ఎంత ఉంది అనేది మనము తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దాంతోపాటు చాలామంది కేరళ rubber mats అంటే ఫేమస్ అంటారు, ఎక్కువ మంది డైరీ ఫామ్లో అవే వేస్తుంటారు. మరి ఇక్కడ ఈ mats కూడా కేరళ rubber mats అయినా మళ్ళీ ఇంకేమన్నా వెరైటీ తీసుకొచ్చిరా అనే విషయాలు కూడా మనం తెలుసుకుందాం. దాంతోపాటు పర్టికులర్గా వెయిట్ చూద్దాం, మనము ఎంత వెయిట్ ఉందనేది కూడా మనకు తెలియాలి. మరి ఈ దాంట్లో లాకింగ్ సిస్టమ్ mats కూడా ఉంటాయి. ఇప్పుడు ఎక్కువ ట్రెండింగ్లో అందరు లాకింగ్ mats వేస్తున్నారు, కొంతమంది లాకింగ్ లేని mats వేస్తున్నారు. మరి ఆ mats ఎందుకు ఉపయోగపడతాయి అనే విషయాలు కూడా మనం తెలుసుకుందాం. బఫెలోస్ కూడా మరి mats అవసరమా కాదా అనే విషయాలు కూడా మనము సయ్యద్ గారి దగ్గర తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సయ్యద్ గారు, మీ దగ్గర స్పెషల్గా ఈ మ్యాట్స్లో వచ్చేసి 4-5 రకాలు ఉన్నాయని తెలిసింది.
నమస్తే అన్నగారు.
దాంట్లో గురించి తెలుసుకునే ముందు ఫస్ట్ మీ గురించి చెప్పండి.
మన డైరీ ఫామ్ వచ్చేసి పటాన్చెరు, మన స్టోర్ కూడా వచ్చేసి పటాన్చెరు. రెండు చోట్ల మనకు షాద్ నగర్లో వచ్చేసి, మళ్ళీ మనకి ఇక్కడ పటాన్చెరు దగ్గర వచ్చేసి మనకు మ్యాట్లు ఉంటాయన్న మెయిన్ బ్రాంచ్లో. మనకి ఇంకో రెండు బ్రాంచ్లు ఉన్నాయి. ఒకటి వచ్చేసి మనకు వరంగల్ ఉంటుంది, ఒకటి వచ్చేసి కర్నూలులో ఉంటుంది. అయితే ఇప్పుడు వచ్చేసి మ్యాట్లలో అయితే 4 వెరైటీస్ ఉంటాయన్న, 4 వెరైటీస్. ఓకే, 100% జెన్యూన్ కేరళ మ్యాట్లు. ఓకే, మనం స్టార్టింగ్ నుంచి చేస్తుంటే ముందు సైజులు చిన్నగా ఉండే, ఇప్పుడు సైజులు పెద్దగా వచ్చినాయి. ఇప్పుడు వచ్చేసి మనకు 7x4 45 kgs mat ఉంటుంది. గేదెలకు, పెద్ద గేదెలకు, ఆవులకు ఇది ఎందుకు వాడతారు అనుకుంటే మనకు గట్కలు వచ్చేసి మనకు మన ఆవులు ప్రెగ్నెంట్ ఉన్నప్పుడు స్లిప్ అవ్వకుండా పడకుండా, అప్పుడు వచ్చేది వర్షాకాలం. వర్షాకాలంలో 100% ఇంపార్టెంట్. ప్రతిదీ మనం చిన్నప్పటి నుంచి చూస్తున్నాము, ఆవు అనేది గేదె అనేది మనకు ఎప్పుడు ఇచ్చిందే, అది తీసుకుంది ఏం లేదు. ఇది మనకు రిటర్న్ గిఫ్ట్ లెక్క, దానికి మంచిగా ఉండడానికి, దానికి హెల్ప్గా ఉండడానికి, దానికి హ్యాపీగా ఉండడానికి ఇది వేయాల్సి వస్తుంది. మనం ఏదో బిజినెస్ చేస్తున్నామని కాదు, లక్షలు కోట్లు ఏం రావు. జస్ట్ మనం ఏంటంటే మన ఒక్క ఎస్ఎస్ డైరీ ఫామ్ది మాదొక ఉద్దేశం, మాదొక లక్ష్యం ఏమంటే ప్రతి ఆవులకి ప్రతి గేదెలకి మ్యాట్ సప్లై చేయాలి. మన ద్వారా మనం కేరళ నుంచి 100% తీసుకొస్తున్నాం, మనం ఇస్తున్నాం. కావాల్సిన వాళ్ళు మనకు వాళ్ళ లొకేషన్ పెట్టేస్తే మన వెహికల్ ఉంది, మన వెహికల్లో మ్యాట్లు వెళ్ళిపోతే జస్ట్ వాళ్ళు ఇవ్వాల్సింది జస్ట్ ట్రాన్స్పోర్ట్ ఖర్చులు.
ఇప్పుడు ప్రజెంట్ మీ దగ్గర ఉన్న mats ఎన్ని రకాలు ఉన్నాయి సార్?
మన దగ్గర 5 రకాల మ్యాట్ ఉందన్న. ఇది వచ్చేసి మనకు 7x4, 7 feet by 4 feet ఉంటుంది. ఇంకొకటి వచ్చేసి మనకు 6.5 by 4. 7x4 అనేది పెద్ద మ్యాట్. ఒకవేళ మనకు ఆవు అనేది గేదె అనేది మొత్తం ముందు జరిగి కూర్చున్నా ఏం చేసినా కూడా మన కరెక్ట్ సరిపోతుంది. ఇది వచ్చేసి 45 kgs ఉంటుంది. ఈ 5 years పైన వస్తాయన్న. మంచిగా standard Kerala mat, pure rubber mat. దీని ప్రైస్ వచ్చేసి మనకు 2800 రూపీస్ ఉంటుంది.
ఇంకొక మ్యాట్ ఉండదు, 6.5 by 4 ఉంది. అది వచ్చేసి మనకు 35 kgs లోపల ఉంటుంది. 2000 రూపీస్ ఈచ్ మ్యాట్ ఉంటుంది, 2000 రూపాయలు ఉంటుంది. అది మనకు చిన్న దూడలకు, ఆవులకు, మేకలకు, కుక్కలకు, జిమ్కి దేనికైనా వాడవచ్చు. ఇది రబ్బర్ మ్యాట్, ఎక్దమ్ ఎక్సలెంట్ కేరళ మ్యాట్.
అంటే మొత్తం టోటల్గా ఉన్నాయి Kerala rubber mat.
Kerala rubber mat 5 రకాలు ఉన్నాయి మీకు సైజులతో సహా. కొన్ని వాటికి మొత్తం ఇది లాకింగ్ సిస్టమ్ ఉంది. కొంతమందికి ఏమవుతుందంటే ఒకటి ఆవు ఉంటుంది, రెండు ఆవు ఉండదు. వాళ్ళకి కొంతమందికి లాకింగ్ సిస్టమ్ వద్దంటే ఆ వెరైటీ కూడా ఉంది. కొంతమందికి చిన్నది కావాలంటే ఆ వెరైటీ కూడా ఉంది. ఇంకొకటి కొంతమందికి ప్లేన్ కావాలంటే ఆ వెరైటీ కూడా ఉంది. మనకు 4 సైడ్ లాకింగ్ సిస్టమ్ అంటే ఆ వెరైటీ కూడా ఉంది. కింద గ్రూస్ కావాలంటే ఆ వెరైటీ కూడా ఉంది. కింద హనీకోమ్ అంటే కింద గ్రూస్ కాకుండా మనకు హనీకోమ్ అంటే పొక్క అవి కావాలంటే అది కూడా మ్యాట్ ఉంది. మనకు మ్యాట్లలో మనం స్పెషలిస్ట్ అన్న, ఏ రకంది కావాలి ఏది కావాలంటే మనం సప్లై చేయొచ్చు.
ఆహా, అంటే ఇప్పుడు పర్టికులర్గా ఈ mats అంటే ఆవులకే అంటారు కదా, గేదెలకు ఎక్కువ వేయరు కదా, గేదెలకు కూడా అవసరమా?
కాదు కాదు, గేదెలకు కూడా 100% అవసరం. మనం హర్యానాలో చూసుకున్నట్లయితే అన్న, ఇప్పుడు మీరు అక్కడ ప్రతి దగ్గర తిరగండి, అక్కడ వెళ్ళిన వాళ్ళకి తెలుస్తుంది, వాళ్ళు మ్యాట్లు వేస్తారు. అది వచ్చేసి హర్యానా మ్యాట్ ఉంటుంది. ఇక్కడ వచ్చిన తర్వాత మనం మంచిగా చూసుకున్నాం అనుకోండి, అక్కడ ఎంత పాలు ఇస్తాయి ఇక్కడ కూడా అంత పాలు ఇస్తాయి. అవి హెవీ వెయిట్ ఉంటాయి, 700, 800, 900 kgs ఉంటుంది.
గేదెలు.
అది గేదెలు కూర్చొని లేవడానికి చేయడానికి కాళ్ళు స్లిప్ అవ్వకుండా, రొమ్ములు ఖరాబ్ అవ్వకుండా, వాళ్ళకు కూడా కాళ్ళకు నొప్పులు ఏం లేకుండా కూడా నార్మల్ టెంపరేచర్లో ఉండి పాలు ఉత్పాదం అనేది కూడా ఎక్కువ అవుతుంది. ఇప్పుడు ఆవులు అనేది ఫస్ట్ మీరు చూడొచ్చు, మనకు చింతమని బెంగళూరు సైడు అక్కడ నుంచి మనకు ఆవులు తీసుకొస్తారు. వాళ్ళు ఎందుకు వాడుతున్నారన్న మ్యాట్లు? దీని గురించే కదా. మనకు ఫస్ట్ మన దగ్గర ఆవులు ఉండే మనకు ఇబ్బంది వచ్చినప్పుడు మనకు డాక్టర్ గారు ఏమన్నారంటే మ్యాట్లు వేయండి అమ్మా వీటికి అంటే మనం మ్యాట్లు వేయడం స్టార్ట్ చేసినాం. దీనివల్ల ఆవుకు లాభం, ఇండైరెక్ట్గా రైతుకు లాభం. దీంతో పాలు రాదు ఏం రాదు అని కాదు, ఇండైరెక్ట్గా అది అవుతుంది. కానీ ఇదైతే సుఖపడుతుంది. ఇది సుఖంగా ఉంటే మనం సుఖంగా ఉంటాం, రైతు సుఖపడతారు.
ఒకటి వచ్చేసి మనకు లాకింగ్ లేని mats ఉన్నాయన్నారు, మిగతా రెండు రకాలు వచ్చేసి 7x4 ఒకటి, 6x4 ఒకటి అన్నారు.
అవును.
అంటే ఈ 7x4 ఉన్నది గేదెలకేసి, 6x4 వచ్చేసి ఆవులక, ఈ రెండు దేనికన్నా
రెండు మనకు ఇప్పుడు ఈ రోజు రేపు ఏమైనా మొత్తం పెద్ద ఆవులు వస్తున్నాయి. ముందు మనకు జెర్సీ ఆవులు ఉన్నాయనుకోండి 6.5 by 4 సరిపోతాయి. మనకు హెచ్ఎఫ్లు ఉన్నాయి, పెద్ద పెద్ద సైజులో ఉన్నాయి, వాళ్ళకి కూడా కంపల్సరీ 7x4 ఇవ్వాలి. ఇంకొకటి వచ్చేసి మీరు ప్లేన్ మ్యాట్ అంటున్నారు కదా సార్, కొంతమంది ఏం చేస్తారంటే ఒకే దగ్గర కట్టారు, అలాగలా కడతారు. కొంతమంది ఏం చేస్తారు చెట్టు కింద కడతారు. కొంతమంది ఏం చేస్తారంటే సపరేట్గా ఇంట్లో ఒక్కటొకటి పెట్టుకునే వాళ్ళు ఉంటారు. వాళ్ళ గురించి మ్యాట్లలో ఎన్ని వెరైటీస్ ఉన్నాయి, ఎన్ని రకాలు ఉన్నాయని అన్ని అవైలబుల్ చేస్తున్నాం. మనకు మ్యాట్లలో ఏది కావాలంటే మనం లభించి మనం రైతు మిత్రులకు ఎవరికి ఏది ఎలాంటి అవసరం ఉంటే అలాంటిది ఇవ్వచ్చు.
కింద కొన్నేమో మనకు హనీకోమ్ ఉన్నాయని చెప్పారు, కొన్నేమో మామూలుగా మనకు లైన్స్ ఉన్నాయి ఉంటాయి ఇట్లా.
అవును అన్న, యాక్చువల్లీ ఏంటంటే హనీకోమ్ అనేది ఓల్డ్ మోడల్.
అంటే ఏవి బెటర్ రెండిట్లో?
ఓకే, అవి ఓల్డ్ మోడల్ మ్యాట్లో అది 6x4 ఉంటుంది. ఈ లైన్స్ వచ్చేటివి ఏమున్నాయంటే ఇది 7x4, ఇది 7x4. దీనివల్ల ఏమవుతుంది అంటే మీరు పైన నుంచి నీళ్ళు కొడితే మొత్తం కిందకి వెళ్ళి సాఫ్ అయిపోతుంది. అది మీరు ఎప్పుడైనా అది ఆ మ్యాట్లు వేసుకున్న తర్వాత లేపి చూడండి, కింద సాఫ్ ఉండదు.
హనీ ఇది మనకు లైన్స్ ఉన్నది ఏమంటారు అంటే మనం కడుక్కునేటప్పుడు పైన నీళ్ళు కొట్టేస్తే డైలీ తీసి 4 రోజులకు తీసి కడిగే అవసరం లేదు. నెలకొకసారి తీసి కడుక్కోవాలంటే కడుక్కోవాలి, అది కూడా అవసరం లేదు. ఇట్లా లేపినామా నీళ్ళు కొట్టినామా కథం, ఈ మొత్తం కరెక్ట్ లాక్ అయిపోతుంది, కరెక్ట్గా సెట్ అయిపోతుంది. ఇంకొకటి ఏంటంటే ఈ రబ్బర్ ఒక ఈ కేరళ రబ్బరే ఎందుకంటే ఇది ఫ్లెక్సిబుల్ రబ్బర్ ఉంటుంది. మన దగ్గర మీరు మ్యాట్ చూడొచ్చు, ఒత్తి చూడొచ్చు, చేయొచ్చు, ఇది ఫ్లెక్సిబుల్ రబ్బర్ ఉంటుంది. రబ్బర్ హార్డ్ రబ్బర్ ఉంటే హార్డ్ రబ్బర్ ఇరుగుతుంది, పలుకుతుంది. ప్యూర్ రబ్బర్ కేరళ రబ్బర్ ఇదేంటంటే ఫ్లెక్సిబుల్ ఉంటుంది. ఆవులకి గేదెలకి మనకి లేచినా కూర్చున్నా కూడా ఇబ్బంది అవ్వదు. లైఫ్ అనేది ఇది చాలా ఎక్కువ కాలం కూడా నడుస్తుంది అన్న.
దీన్ని మనం ఏ ప్రయోగం చేసినా ఇరగదు.
ఇప్పుడు మన ఏం చేయదు, ప్రయోజనాలు చేసినా వేసుకున్న తర్వాత కూడా ఇంకా మంచిగా ఉంటుంది. ఇప్పుడు మనం 4 years అవుతుంది మనం మ్యాటర్స్, మనకి ఇప్పుడు దాకా కంప్లైంట్ లేదు, మనం కంటిన్యూషన్లో ఉన్నాము.
7x4 అనేది రైతులు అడగడం వల్ల తెచ్చిరా లేకపోతే మీకు?
అడగడం వల్ల తెచ్చినాం.
ఆహా.
6x4 మనం ఎప్పుడైతే వాడినాం కదా, స్టార్టింగ్ ఏమైందంటే ఒక ఫీట్ అనేది గ్యాప్ ఇచ్చుకుంటే వేసుకోవాల్సి వస్తుంది. ఆవు మనం ఏమైందంటే కొంచెం ఆవు కూర్చునేటప్పుడు మొత్తం జరిగి కూర్చోకుండా కొంచెం వెనకాల జరిగి కూర్చుంటుంది. అది వెనకాల జరిగి కూర్చున్నప్పుడు ఏమవుతుందంటే అది సరిపోతలేదు. 7x4 వేసేస్తే ఏమవుతుందంటే మొత్తం గాడికి ఆనించి కూర్చున్నా కూడా అది గాడికి ఆనుకొని కూర్చొని వెనకాల కూర్చున్నా కూడా అది కరెక్ట్ 7x4 అనేది పర్ఫెక్ట్ అయిపోయింది. రైతులు మనకు 6x4 వద్దు, ఇది తక్కువ పడుతుంది అంటేనే మనం 7x4 తేవడం జరిగింది. 6x4, 6.5x4 కూడా అవైలబుల్ ఉన్నది. చిన్న ఆవులకి దూడలకి వాటికి వాడుకునే వాళ్ళు కూడా ఉంది. కానీ 100% 7x4 అనేది సక్సెస్. ఏది 1,00,000 రూపాయల కంటే తక్కువ లేదు, గేదె తక్కువ లేదు, ఆవు తక్కువ లేదు.
ఆవు.
మన దగ్గర ఆ మ్యాట్లు ఉంటే ఓకే, లేకపోతే తీసుకోవాలి ఖచ్చితంగా. అవగాహన వేసుకొని 100% జెన్యూన్ కేరళ మ్యాట్ ఉందా లేదా అనేది చూసుకొని వేసుకోవాలి. కథం ఎక్కడి నుంచైనా తీసుకొని మన దగ్గరే తీసుకోవాలని ఏం లేదు. ఆవుల గేదెలకు అవి లభిస్తే చాలు.
మీరు 45 kgs ఉంటాయన్నారు. మీరు ఇంతకుముందు 6x4 కూడా ఉంది, అది కూడా 36 ఏమో అన్నారు. ఇటు చేంజ్ తర్వాత ఈ length change, కానీ ఈ క్వాలిటీలో చేంజ్ ఉంటుందా?
Size change, length change, అవును ఉంటుంది. ప్యూర్ ఒకటే రబ్బర్, ఒకటే కంపెనీ. మందికి ఏముంటుంది, గాడీలు కట్టేటప్పుడు ఇంతకుముందు ఏమవుతుందంటే జస్ట్ 7 బై ఫీట్ కడుతుండే. ఏమని జస్ట్ 7 బై ఫీట్ అవ్వంగానే మోరి ఉంటుండే. ఇప్పుడు ఇది 7 మ్యాట్ వేసేస్తే దానికి పేడకు జాగా ఉండదు కదా. కొంచెం అది 7.5 8 ఫీట్ ఉన్నా కూడా కొంతమంది ఇలా వేసుకున్నారు అనుకోండి, ఒక ఫీట్ అది అంటే జాగా ఉంటుంది పేడ గుంజుకోవడానికి చేసుకోవడానికి. అది మనం ఏంటంటే ఇప్పుడు మ్యాట్లు పెడితే ఆ రకం కూడా పెట్టాలి, ఈ రకం కూడా పెట్టాలి, ఈ రేటు కూడా పెట్టాలి, ఆ రేటు కూడా పెట్టాలి. ఇది ఒకటే ఉందంటే వేస్ట్. మనకి ఏ రైతుకి ఎలాంటి అవసరం ఉంటే ఎలాంటిది కావాలంటే అలాంటిది తీసుకోవచ్చు.
ఇప్పుడు పదే పదే దీని మీద వాటర్ కొట్టడం వల్ల ఇది జారిపోయే అవకాశం ఉందా?
ఏముండదు. మనం ఎంత వాటర్ కొట్టినా కూడా 365 days కొట్టినా కూడా దీనికి ఏం అవ్వదు, ఇంకా మంచిగా అవుతుంది అని ఖరాబ్ అయ్యేది అయితే ఉండదు. నా రైతు మిత్రులకు ఒకటి సలహా ఏంటంటే ఆవుల గేదెలకి మ్యాట్లు.
ఓకే, ఖచ్చితంగా ఆవులకు గేదెలకు mats ఉండాలనేది మీరు చెప్పే విషయం.
అవును, నేను చాలా డ్రాస్టిక్ చేంజెస్ చూసిన ఈ మ్యాట్లు వేసిన తర్వాత చేసిన తర్వాత. ఎందుకంటే ఒక 10 ఆవులు ఉన్నాయి, ఏదో ఒక దానికి ప్రాబ్లం వచ్చింది, మీరు ఒక డాక్టర్కి పిలిచినారు, 500 రూపీస్ ఫీజు ఉంటుంది. మళ్ళీ మనం ఏదైనా మందులు తెచ్చినా కూడా 1000 రూపాయలు ఉంటుంది. అదే మనం ముందు జాగ్రత్త పడి మనం ముందే వేసుకున్నాం అనుకోండి, ఒక్కొక్కసారి ఏమవుతుంది, ఇది ఆవులు లేచేటప్పుడు కూర్చునేటప్పుడు చాలా ఇబ్బంది పడతాయి, ప్రెగ్నెన్సీ ఉన్నప్పుడు అది ఇది ఉన్నప్పుడు. జర మ్యాట్లు ఉంటే ఏమవుతుందంటే గ్రిప్ ఉంటుంది. మీరు ఇంకొకటి గమనించవచ్చు అన్న, ఒకసారి ఏం చేయండి అంటే మ్యాట్ ఒక పక్కన పెట్టేసి ఆవుని మధ్యలో కట్టేయండి. మీరు దాన్ని గమనించండి, అది వచ్చి పక్క మ్యాట్ పైననే కూర్చుంటాయి. మన చింతమణి దగ్గర నుంచి అక్కడ నుంచి ఏవైతే మనం ఎంతైతే తీసుకొస్తాం కదా, అక్కడ ఉన్న ఆవులకు అందరికీ దీనిపైన ఉండేది, చిన్నప్పటి నుంచి ఉండేది చేసేది అలవాటు ఉంటుంది. డైరీ ఫామ్లో మనం 6 years నుంచి ఉన్నాం. నేను కూడా ఒక రైతుని. ఓకే, నేనేంటంటే ప్రాక్టికల్గా ప్రతి ఒక్కటి చూసుకుంటూ వచ్చిన. నాకు ఎక్కడైతే ఇబ్బంది అయింది ఆ ఇబ్బంది ఉన్న వస్తువు నేను తెచ్చి నేను స్టార్టింగ్లో డైరీ ఫామ్ వేసేటప్పుడు నాకు ఎవరు సలహా లేకుండే, నేను అన్నీ తప్పులు చేసుకున్నా, మొత్తం అయింది. 10 ఆవులకు ఇబ్బంది అయినప్పుడు డాక్టర్ గారు మ్యాట్ తెమ్మన్నారు, నేను తెచ్చిన. నాది చూసి వేరే వాళ్ళు అడిగినారు, మళ్ళీ వాళ్ళకి ఇస్తూ ఇస్తూ ఇలానే సరే ఇచ్చుకుంటూ పోదామని ఇచ్చుకుంటూ పోతుంది. నాకు ఇది వచ్చిన పైసలు ఇవి మొత్తం నాకు కూడా కలిసి వస్తున్నాయి. నాకు వర్కర్లు ఉన్నారు, వర్కర్లు కూడా స్టాండర్డ్ ఉంటున్నారు, ఇది నడుస్తుంది. ఎవరికైనా మిల్కింగ్ మిషన్ అయినా కుట్టి మిషన్ అయినా ఎవరికైనా ఏది కావాలనుకున్న వాళ్ళు కూడా దాని గురించి కూడా ఏదైనా నాలెడ్జ్ కావాలా, మనకి ఎక్స్ప్లెనేషన్ కావాలంటే మనకు ఫోన్ చేస్తే మనం దాన్ని కూడా సలహా ఇవ్వచ్చు అన్న. ఏ డౌట్ ఉన్నా, చిన్న డౌట్ ఉన్నా, మ్యాట్ల గురించి కూడా తీసుకున్నా తీసుకోకున్నా, గేదె గురించి ఆవు గురించి ఏది ఉన్నా కూడా మనకు ఫోన్ చేయండి.
mats అనేవి ఆవులకు గేదెలకు ఖచ్చితంగా అవసరమే. ఆ చిన్న దూడలకు కూడా వేస్తే కూడా బాగుంటుంది. చాలామంది అట్లా చేసుకుంటే మనం కొన్ని రకాల రోగాల నుంచి ముందే మనం తప్పించుకునే అవకాశం ఉంది.
100% అవును, ముందు జాగ్రత్త.
ముందు జాగ్రత్త. ధన్యవాదాలు సయ్యద్ గారు, చాలా మంచి సమాచారం చెప్పారు.
Thank you.
విన్నారు కదా మన సయ్యద్ గారు చెప్పిన వివరాలు. ఇది ఈరోజు వీడియో. ధన్యవాదాలు. నమస్తే.
నమస్తే అన్న, thank you.